ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈరోజు నేను పల్లి చిక్కీ చేస్తున్నాను. ఇది ఒక హాఫ్ కేజీ వరకు ఉన్నాయి పల్లీలు. హాఫ్ కేజీ బెల్లం తీసుకుని కొంచెం వాటర్ వేసేసి మంచిగా ఫస్ట్ కరిగించుకోవాలి. కరిగించుకొని జాలితో వడగట్టుకున్న తర్వాత చేసుకోవాలి. దీంతో గోలి ఫ్రై చేసుకున్నాను అనమాట. వీటితో పాటు కొన్ని నువ్వులు కూడా వేస్తున్నాను. ఎందుకంటే మా వాళ్ళకి నువ్వుల లడ్డు ఓన్లీ ప్లెయిన్గా చేస్తే తినరనమాట. అందుకని ఈ రెండింటి కాంబినేషన్తో చేస్తాను. ఇవి చాలా ఇష్టం, ఇవి అస్సలే ఇష్టం లేదు. ఇష్టం లేదు ఇష్టం ఉన్నది కలిపినట్లయితే కొంచెం ఇష్టం అవుతుంది, అందుకోసం అనమాట. పైన పొట్టు తీసేసి మంచిగా చెరిగేసాను ఇంకో చాట్లకి. ఇది మంచిగా పాకం పట్టుకుందాం. ఇదిగోండి ఇలా బుడుగులు బుడుగులు వస్తుందంటే మనకి పాకం దగ్గర వచ్చినట్టే. ఒక్కసారి స్టవ్ చిన్న పెట్టుకొని ఒకసారి పాకం అయితే చెక్ చేద్దాము. మా వాడు వచ్చింది అన్నాడు, చెక్ చేసి ఇంకోండి వీటికి పల్లీలు, నువ్వులు, పుట్నాలు మూడైతే రెడీ చేసుకున్నా. కాలిందా మెల్లగా నాకు
లైట్
వేడి వేడినప్పుడు ఒక రెండు నిమిషాలు ఆగాలి.
అయింది. ఇది కొంచెం అవ్వాలి, కొంచెం అతుక్కుంటుంది.
టంగ్ మన సౌండ్ వచ్చింది నీకు వచ్చేసినట్టే. ఇది బాగుంటే నాకు ఇది జల్లీ జల్లీగా ఇష్టం. నీకు ఇష్టం అది? ఇప్పుడు ఇంక ఇది అవుతుంది. ఇంకోండి
నేను తయారు చేసిన.
బాగుంటుంది. ఇంకోండి చూసారా, ఇలా మనం కలుపుతుంటే నురుగు నురుగు లాగా వచ్చింది, పాకం వచ్చినట్టే గుర్తుపెట్టుకుందాం. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చు. స్టవ్ అయితే ఇప్పుడేం బంద్ చేయొద్దు. అన్ని ఇంగ్రీడియంట్స్ ఒక వేసేసి అన్ని ఇంగ్రీడియంట్స్ ఒక దాని తర్వాత ఒకటి వేస్తూ అన్నీ మిక్స్ అయిన తర్వాత మాత్రమే స్టవ్ బంద్ చేసుకోవాలి. పుట్నాలు కూడా వేసి వేసి పుట్నాలు అంటే కమ్మదనం కోసం వేస్తున్నాను. బంద్ చేసి నా ఫోన్ పెట్టుకోవా కొంచెం బ్యాక్. ఇలా మంచిగా అన్నీ ఒక దాంట్లో ఒకటి కలిసేలాగా కలిపేసుకుందాం. స్టవ్ ఆన్లోనే ఉంది, ఎందుకంటే స్టవ్ బంద్ చేసామనుకోండి చల్లగా అయిపోతుంది. వేడి పైన ఉన్నప్పుడైతే మెల్ట్ అయిపోతుంది కాబట్టి బెల్లము.
మళ్ళీ మనం ఇది వేడిగా ఉన్నప్పుడే షేప్ ఇచ్చేయాలి.
దీన్ని మనకు కావాలంటే చిక్కీలాగా చేసుకోవచ్చు, లేదంటే లడ్డూలాగా చేసుకోవచ్చు. నేనైతే బుజ్జి బుజ్జి లడ్డూలు చేస్తాను.
ఈసారి కేక్ వేద్దామా?
ఏమొద్దు, కేకులు చేస్తే ఏం తినరు.
Happy birthday to you.
బంద్ చేసి ఫ్రెండ్స్ ఇదిగోండి మామిడి సాగా కొడుతున్నారు చూడండి. దీన్ని చల్లారనివ్వాలి, బాగా వేడిగా ఉంది. చల్లారి కొంచెం చల్లారనివ్వాలి, మరీ బాగా వేడిగా అంటే సుల్లుమంట.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు కనిపించేటట్టు చేసిన
ఇదిగోండి జల్లి జల్లి చేస్తుంది.
స్పూన్స్ తో.
ఎందుకంటే అలా పెద్ద చెంచాలను మావాడు చిన్న చెంచాలు అంటున్నాడు. నేనేమో ఇలా పెట్టేస్తాను. ఇలా చేయడం వల్ల బాగా వేడిగా ఉంది నాన్న.